భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే మూడు ఒకటితో ఈ సిరీస్ను భారత్ జట్టు కైవసం చేసుకుంది. కానీ ఈ మ్యాచ్ ఓడిపోయిన సిరీస్ కోల్పోయిన తర్వాత ఇంగ్లాండ్ జట్టు captain Ben Stokes shocking comments చేశాడు. అసలు ఇంతకీ బెన్ స్టోక్స్ ఏమన్నాడంటే, ఇదొక అద్భుతమైన టెస్ట్ మ్యాచ్. స్కోర్ బోర్డు చూస్తే భారత్ ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. కానీ ఈ మ్యాచ్ క్రెడిట్ మాత్రం భారత్ ఆడిన విధానానికి గెలుపు క్రెడిట్ దక్కదు అంటూ ఏవేవో మాటలు మాట్లాడాడు. అసలు ఇంతకీ తను పూర్తి వివరాలు ఏమన్నాడంటే, ఈ మ్యాచ్లో ఓడినా కూడా మా జట్టు ప్రదర్శన పట్ల మేము గర్వపడుతున్నాను. మా జట్టులో అనుభవం లేని స్పిన్నర్లు ఉన్నారు, కానీ వారు అసాధారణ ప్రదర్శన కనబరిచారు. ఇక భారత జట్టులో ధ్రువ్ జురెల్ చాలా బాగా ఆడాడు. అతన్ని ఒక రకంగా మేము తక్కువ అంచనా వేసినట్టే అని అనిపించింది. ఇక మా జట్టు విషయానికి వస్తే కెప్టెన్గా యువకులకు స్వేచ్ఛనివ్వడం నా బాధ్యత. ముఖ్యంగా భారత్ వంటి క్లిష్ట పరిస్థితుల్లో బౌలింగ్ చేయడం కష్టంతో కూడుకున్న పని. టెస్ట్ క్రికెట్కు నేను పెద్ద అభిమానిని. అయితే ఇరు జట్లలో కుర్రాళ్లు అద్భుతమైన ఆట ప్రదర్శన కనబరిచారు. అసాధారణ గణాంకాలతో మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకున్నారు. మూడో రోజు ఆట చూసినప్పుడు ఈ మ్యాచ్లో ఏ ఫలితమైనా సాధ్యమని నాకు తెలిసిపోయింది. కానీ పిచ్ ఏమాత్రం మెరుగవ్వనివ్వదని మాకు ముందే తెలుసు. ఇక జోరూట్ పై వచ్చిన విమర్శలకు ఏమాత్రం భావ్యం కాదు. అతను అసాధారణమైన ప్రదర్శన కనబరిచాడు. అలాగే బషీర్ కూడా ఎనిమిది వికెట్లతో సత్తా చాటాడు. సిరీస్ గెలవాలంటే మ్యాచ్లు గెలవడం ముఖ్యం. ఈ సిరీస్లో ఓడినా మేము మా ప్రయత్నంలో ఎటువంటి తప్పిదం చేయలేదు. విజయం కోసం సాయశక్తిలా ప్రయత్నించాం, కానీ అదృష్టం కలిసి రాలేదంటూ బెన్ స్టోక్స్ పేర్కొన్నాడు.